MLA అంటే తెలుసుగా మీ అందరికీ. మరి MLA కాకముందు నేను డాక్టర్. నేను ఈ స్టేజ్లో ఉన్నాను అంటే ఏంటి కారణం? ఇప్పుడే జయలక్ష్మి మేడం చెప్పారు, చదువు 20 ఇయర్స్, 20 ఇయర్స్ చదివితే 80 ఇయర్స్ హ్యాపీగా ఉండొచ్చు అని. అది నా విషయంలో ప్రూవ్ అయింది. అలాగే ఈ స్టేజ్ మీదకి వచ్చిన ప్రతి ఒక్కరి విషయంలో కూడా అది ప్రూవ్ అయింది. మేమందరం కూడా నాకు తెలిసి ఎవ్వరం ప్రైవేట్ స్కూళ్ళల్లో చదవాల, ఇక్కడున్న వాళ్ళమందరం కూడా గవర్నమెంట్ స్కూల్స్లో చిన్న చిన్న ఊళ్ళల్లో చదువుకొని పట్టుదలతో చదివి, కాలేజ్ కూడా గవర్నమెంట్ కాలేజ్, మెడికల్ కాలేజ్ కూడా గవర్నమెంట్ కాలేజ్, ప్రతి ఒక్కరం కూడా గవర్నమెంట్ స్కూల్స్ కాలేజీలో చదివి ఈ స్టేజ్కి వచ్చాం. మరి మీరెందుకు రారు అనుకుంటే వస్తారుగా మీరు కూడా. మరి అనుకోవాలంతే, లక్ష్యం అనేది ఉండాలి మీకు. మరి మీరందరూ చదువుతారా? ఇప్పటికే ఈ స్కూల్లో మరి 48 మందిలో 47 మంది పాస్ అయ్యారు అంటే చాలా గ్రేట్. అసలు ప్రైవేట్ స్కూల్స్లో పోటీ పడుతూ ఇంకా ప్రైవేట్ స్కూల్స్ కంటే ఎక్కువగా కూడా మనం ఫలితాలు సాధించాం. ఎందుకంటే మంచి టీచర్స్ ఉన్నారు మనకి, మంచిగా శిక్షణ పొంది అన్నిట్లో ట్రైనింగ్ పొంది అత్యుత్తమ చదువు చదువుకున్న టీచర్స్ ఉన్నారు కనుక వాళ్ళ గైడెన్స్లో మీరు కనుక ఈ టైంలో మీరు చదవాల్సిన వయసులోనే చదవాలి. ఈ టైం వేస్ట్ చేసుకుంటే మళ్ళీ రాదు. కనుక ఈ వయసులోనే మీకు అర్థం కానివి ఏమన్నా ఉంటే మళ్ళీ మళ్ళీ అడిగి తెలుసుకొని మరి ఖచ్చితంగా మంచి చదువుకుంటే కనుక మీ ఫ్యూచర్ బాగుంటుంది. అవునా కదా? చదువుతారా మరి? మన పేరెంట్స్, తల్లిదండ్రులు మన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని స్కూల్లో పంపిస్తున్నారు. మాలాగా ఉండకూడదు మా పిల్లలు, మాకంటే మంచి పొజిషన్లో ఉండాలి, ప్రతి ఒక్కరూ మంచిగా స్థిరపడాలి ఫ్యూచర్లో అన్న ఉద్దేశంతో మిమ్మల్ని ఒక్క ఇంట్లో ఒక్క పని కూడా చెప్పకుండా, నాకు తెలిసి ఒక్క పని చేయరు అమ్మాయిలు, అవునా? అబ్బాయిలు అయితే అసలే చేయరు. ఒక్క పని చెప్పకుండా మా పిల్లలు బాగా చదువుకొని వస్తున్నారు, కష్టపడుతున్నారు అనేసి మిమ్మల్ని అందరినీ స్కూల్లోకి పంపిస్తున్నారు కనుక వాళ్ళ ఆశలు వాళ్ళ ఆకాంక్షలు మీరు నెరవేర్చాలి. మీరు ఒక్కరు, ప్రతి ఒక్కరు కూడా మరి అందరూ డాక్టర్సే కాలేరు, అందరినీ ఇంజనీర్సే కాలేరు. మీకు నచ్చిన ఫీల్డ్లో మీరు ఒక గోల్ అని పెట్టుకొని దాని దిశగా మీరు కృషి చేస్తే తప్పకుండా ప్రతి ఒక్కరూ మీరు అనుకున్న స్థానాన్ని చేరుకుంటారు. అదేవిధంగా మీరు చేరుకుంటే మీరు చదువుకున్న స్కూల్కు మీ టీచర్స్కి ఎంతో గర్వకారణం. దాని ద్వారా మన సత్తుపల్లి మండలాన్ని, అదే వేంసూరు మండలము, అలాగే సత్తుపల్లి నియోజకవర్గము, మీ MLAగా నేను కూడా ఎంతో గర్వపడతాను. మరి చేద్దామా, ప్రయత్నం చేద్దామా? చేస్తారా ఈరోజు నుంచి? మరి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుంచి విద్యా వ్యవస్థ నిర్లక్ష్యం అయింది అని గమనించి మరి badibata ప్రోగ్రాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఎప్పుడైనా మనం స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి చూసామా, స్కూలు ఫస్ట్ రోజే text books, note books, uniforms ఇవ్వడం ఎప్పుడైనా ఉందా? ఇదే ఫస్ట్ టైం రాష్ట్రంలో, ఇదే రాష్ట్రంలోనే కాదు నాకు తెలిసి దేశంలోనే ఇదే మొట్టమొదటిసారిగా స్కూల్స్ ఓపెన్ అయిన రోజే మన పిల్లలు వెనకబడకూడదు చదువుల్లో అన్న ఉద్దేశంతో ఎంతో ఖర్చుకు ఓర్చి వెంటనే అన్ని సప్లై చేయడం జరుగుతుంది. ఇందుకు రేవంత్ రెడ్డి గారికి మరి మన మంత్రివర్గానికి అందరికీ కూడా మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఒకసారి చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అలాగే మీరు ప్రతి ఒక్కరూ కూడా ఒక చక్కగా స్కూల్కి వచ్చి మంచిగా చదువుకొని మంచి రిజల్ట్స్ సాధించి నెక్స్ట్ ఇయర్ మీరు మళ్ళీ మెరిట్ స్కాలర్షిప్స్ కూడా రాస్తారా సార్ వీళ్ళు టెస్ట్లు? నెక్స్ట్ ఇయర్ మెరిట్ స్కాలర్షిప్స్ కూడా ఒక 5-6 కన్నా ఈ స్కూల్ నుంచి రావాలని నేను కోరుకుంటున్నాను. అవి.